అందరికీ నమస్కారం. Welcome to Prabhat news. ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించినటువంటి అంశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయినది. గత కొంతకాలంగా ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియను కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు కొన్ని హెచ్ఎంలు, ఇతర విభాగాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుల కౌన్సిలింగ్ బదిలీలు పూర్తయ్యాయి. కొంతమంది ఆయా ప్రాంతాలలో వారికి కేటాయించినటువంటి పాఠశాలలో చేరటం అనేటువంటిది జరిగింది. అయితే తాజాగా SGTల విషయానికి వచ్చినప్పుడు ఈరోజు పెద్ద ఎత్తున వెబ్ కౌన్సిలింగ్ని వ్యతిరేకిస్తూ మాన్యువల్ కౌన్సిలింగ్ని కావాలని కోరుతూ ఈరోజు ఆదివారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని కలెక్టర్ కార్యాలయాల ఎదుట ధర్నా కార్యక్రమాలను నిర్వహించారు. వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఉపాధ్యాయులకు అవగాహన ఉండదని, మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారానే ఉపాధ్యాయులకు న్యాయం జరుగుతుందని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని కలెక్టరేట్లను వారు దద్దరిల్లేలా నినాదాలు చేస్తూ స్తంభింప చేసినటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తాం. అట్లాగే పికెటింగు చేశారు. అట్లాగే విద్యాశాఖ అధికారులను వాళ్ళు ఖచ్చితంగా వారు ఈ అంశానికి సంబంధించి సమాధానం చెప్పాలని వారు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ఉన్నతాధికారులు మాకు మాన్యువల్ కౌన్సిలింగ్ను ఏర్పాటు చేయాలని వారు నిర్ణయించి ఒక మాటగా మాకు చెప్పారని, కానీ అందుకు విరుద్ధంగా జిల్లాల్లో జరుగుతుందని చెప్పేసి వారు అన్ని సంఘాలు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆదివారం ఆ వెబ్ కౌన్సిలింగ్ను కూడా బహిష్కరించి ఈరోజు ధర్నాకు దిగినటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూసాము. వందలాది మంది, వేలాది మంది ఉపాధ్యాయులు అన్ని కలెక్టరేట్ల వద్ద ఎండను సైతం లెక్క చేయకుండా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ మొత్తం ఒక్కొక్క జిల్లాకి 3500 మంది SGT ఉపాధ్యాయులు ఉన్నారు. అట్లాగే PETలు, పండిట్లు కూడా ఉన్నారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉపాధ్యాయులు ఉన్నారు. రేపు 12వ తేదీ నుంచి స్కూళ్ళు ప్రారంభించాల్సినటువంటి ఈ సందర్భంలో ఉపాధ్యాయుల ఆందోళన అనేటువంటిది, ఉపాధ్యాయుల ఆందోళన మొత్తం యావత్ సమాజానికి ఆందోళన కలిగిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లని పరిష్కరించి స్కూళ్ళు ప్రారంభించే నాటికి బదిలీల ప్రక్రియను అంతటిని కూడా సజావుగా పూర్తి చేసి మొత్తం విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు వారికి అనుకూలంగా న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ మనం కోరాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లాలో వివిధ సంఘాలకు చెందినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడ పాల్గొన్నారు. యూటీఎఫ్కి సంబంధించి కె శ్రీనివాసరావు గౌరవాధ్యక్షులు, అట్లాగే ఏపీటీఎఫ్కి సంబంధించి రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటు మంజుల, అట్లాగే బీటీఏకి సంబంధించి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు వై వెంకట్రావు, అట్లాగే మరొక ఏటీఎఫ్కి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు కీర్తి, అట్లాగే అపస్ రాష్ట్ర నాయకులు శ్రావణ్ కుమార్, అట్లాగే హెచ్ఎంల అసోసియేషన్ తరఫున వై వెంకట్రావు వీరంతా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. అట్లాగే జిల్లా నాయకుల విషయానికి వచ్చినప్పుడు డి వీరాంజనేయులు, జనార్దన్ రెడ్డి, మాధవరావు, అశోకు, ఎర్రయ్య, వీళ్ళు ఎర్రయ్య గారు వీళ్ళంతా జిల్లా నాయకత్వం ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఒక దశలో కలెక్టరేటు గేటుని అటకాయించి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. పోలీసులు పెద్ద ఎత్తున భద్రత కల్పించి ఈ నాయకుల్ని డిఈఓని కలిసేందుకు అనుమతించడంతో ప్రశాంతంగా ఈ కార్యక్రమం ముగిసింది. ఆ తర్వాత డిఈఓ కిరణ్ కుమార్ గారిని ఉపాధ్యాయ సంఘాల నాయకులందరూ కలిసి తమ న్యాయమైనటువంటి డిమాండ్ను పరిష్కరించాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేయడం అనేటువంటిది జరిగింది.
ప్రభుత్వానికి సహకరించాం. అన్ని వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ జరిపారు. కానీ మన చర్చల్లో ఒక్కొక్క జిల్లాలో 3500 మంది సెకండ్ గ్రేడ్ టీచర్స్ ఉన్నారు, వీళ్ళకి వెబ్ కౌన్సిలింగ్ సాధ్యం కాదు, దీనివల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పినప్పుడు కమిషనరు, సెక్రటరీ గారు మా ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర నాయకత్వంతో జరిగిన చర్చల్లో బేషరతుగా ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఈరోజు నిన్నటి వరకు మేము అందరూ ఉపాధ్యాయ సంఘాలు సహకరిస్తే అన్ని సబ్జెక్టులు ప్రమోషన్స్ తో సహా వెబ్ బేస్ జరిపి మాన్యువల్ కౌన్సిలింగ్ ఎస్జిటికి జరిపే క్రమంలో ఇప్పటికిప్పుడు ప్లేట్ మార్చి మేము మాన్యువల్ కౌన్సిలింగ్ జరపలేము, వెబ్ కౌన్సిలింగ్ జరుపుతాము, ఎంఈఓలకి డిప్యూటీఓలకి ఈ విధంగా మెసేజ్ ఇవ్వడం అనేది అత్యంత దుర్మార్గమైన విషయం. నిన్న డైరెక్టర్ సెక్రటరీ చెప్పేది ఏంటంటే ఎడ్యుకేషన్ యాక్ట్ లో మేము వెబ్ కౌన్సిలింగ్, ఆన్లైన్ కౌన్సిలింగ్ జరుపుతామని చెప్పామని చెప్పారు. మరి అలా చెప్పినప్పుడు మా రాష్ట్ర సంఘ నాయకులతో మీరు ఎందుకు చెప్పారు మాన్యువల్ కౌన్సిలింగ్ పెడతామని చెప్పి? నిన్నటి వరకు మా ఉపాధ్యాయుల్ని నమ్మబలికి ఈ రోజు మీరు ప్లేట్ మార్చడం అనేది అత్యంత దుర్మార్గమైన విషయం. అందువల్ల ఈ రోజు మేము తేల్చుకోదలిచాం. మా ఉపాధ్యాయులు రాత్రి వరకు ఇప్పటి వరకు ఎవ్వరూ వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు. అంటే వెబ్ ఆప్షన్ పట్ల ఎంత విముఖత ఉన్నారో ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. సాక్షాత్ విద్యాశాఖ మంత్రి ఇంతవరకు జోక్యం చేసుకోకపోవడం అనేది చాలా దురదృష్టకరం. గత ప్రభుత్వంలో మీరు ఏం మాట్లాడలేదు, ఎవరితో పిలవలేదు, మేము అన్ని పిలుస్తామని చెప్పారు. ఈ రోజు 10-15 రోజుల నుంచి కౌన్సిలింగ్ జరుగుతుంటే విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు జోక్యం చేసుకొని ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టేలాగా అధికారుల్ని సూచనలు చేయాలని చెప్పి మేము కోరేది. అలాగే ఎడ్యుకేషన్ సెక్రటరీ, డైరెక్టర్ గారు మేము కోరేది, మీరు మీ DO కార్యాలయం, మీ ఆర్టీఐ కార్యాలయం వాళ్ళు చెప్పేది ఏంటంటే అలసిపోతున్నాము, మేము చేయలేకపోతామని చెప్పారు. ఈ రోజు చేయలేకపోవడం ఏం లేదు. గత 2017లో మా ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసి దాదాపు 3000 మందికి ఒక జిల్లాలో 8 రోజుల పాటు సక్సెస్ఫుల్ గా మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించుకున్నాం. ఒక టీచరు తన అభిష్టానికి అనుగుణంగా కోరుకుంటే సక్సెస్ఫుల్ గా 8 సంవత్సరాలు పనిచేస్తాడు. కానీ ఈ ఆన్లైన్ కౌన్సిలింగ్ లో ఎక్కడ వచ్చిందో తెలియక 8 సంవత్సరాలు బాధ పెట్టడం అనేది ఈ ప్రభుత్వానికి అవసరం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే ఈ రోజు DO కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చాం. సాయంత్రం వరకు ఎవరు వెబ్ ఆప్షన్ పెట్టరు. సాయంత్రం కానీ మీ నిర్ణయం మాకు అనుకూలంగా లేకపోతే రేపటి రోజు రాష్ట్ర కమిటీ పిలిపించేదానికి మేము ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమానికి మరింత ఉధృతం చేస్తాం. రెండోది, 12వ తేదీ స్కూల్కి వెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నారు. 11వ తేదీ కల్లా కంప్లీట్ కావాలని చెప్తా ఉన్నారు. గతంలో ఆగస్టు 11వ తేదీ నాడు జాయిన్ అయ్యాం. ఏమంత తొందర? మాకు లేదు తొందర, మీకెందుకు? రేపు 12వ తేదీ ఏ స్కూల్ ఆ స్కూల్లో పనిచేస్తాం. ఒక వారంలో టైం ఇవ్వండి, తర్వాత కౌన్సిలింగ్ పెట్టండి, తర్వాత జాయినింగ్ అవుతాం. ఎందుకంత మీరు ఒత్తిడి పెడతా ఉన్నారు, టీచర్ని మానసికంగా క్షోభిస్తా ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు పెద్ద మనసుతో ఒక పెద్ద విద్యాశాఖ పెద్దగా అర్థం చేసుకోవాలి. తక్షణ విద్యాశాఖ మంత్రి గారు జోక్యం చేసుకోవాలి. ఈ రోజు సమస్య పరిష్కారం కాకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు పెద్ద ఎత్తున ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Boycott! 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 ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, విద్యాశాఖ అధికారుల మొండి వైఖరి, విద్యాశాఖ అధికారుల మొండి వైఖరి.
ఇది వెనక్కి పోయింది, వెనక్కి పోయింది.
మీరు వెనక్కి పదండి.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, అందరూ వస్తారు.